ఎందరినో అనుగ్రహించడానికి ఆవిడ ఎన్నో అవతారాలు పొందింది. మళ్ళీ వేరొక పేరు పెట్టుకుంటే మనం అలా ఒక వ్యక్తిని అనుగ్రహించి కుమార్తెగా నేను వచ్చాను అన్న విశేషాన్ని మరిచిపోతామేమోనని ఎవరిని అనుగ్రహించి వచ్చిందో వారి పేరే పెట్టుకుంది. ఒకానొకప్పుడు కాత్యాయన మహర్షిని అనుగ్రహించి ఆయన కుమార్తెగా వచ్చింది, కాత్యాయని అని పేరు పెట్టుకుంది. జనక మహారాజును అనుగ్రహించి వచ్చింది, జానకి అని పేరు పెట్టుకుంది. భృగు మహర్షిని అనుగ్రహించి వచ్చింది, భార్గవి అని పేరు పెట్టుకుంది. అలాగే పర్వతరాజైన హిమవంతుణ్ణి అనుగ్రహించి వచ్చింది, పార్వతి అని పేరు పెట్టుకుంది. దక్ష ప్రజాపతిని అనుగ్రహించి కుమార్తెగా వచ్చింది, దాక్షాయణి అని పేరు పెట్టుకుంది. ఆకాశరాజును అనుగ్రహించి వచ్చింది, పద్మావతి అని పేరు పెట్టుకుంది. ఎప్పుడెప్పుడు ఎవరెవరికైనా కుమార్తెగా వస్తుంది. అసలు యథార్థమైన మాట చెప్పాలంటే ఎవరి కడుపున కూతురు పుట్టినా అది అమ్మవారి. ఎందుకని అంటే అమ్మవారి యొక్క ప్రధానమైన లక్షణం ఏది అంటే నిత్యానపాయని, అంటే ఆయనని విడిచిపెట్టి ఆమె ఉండదు. శ్రీరమ సీతగాక నిజసేవక బృందము వీరవైష్ణవాచారజనంబుగాక విరజానది గౌతమిగాక వికుంఠమున్నారయ భద్రశైల శిఖరాగ్రముగాక వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి అంటాడు గోపరాజు గారు. ఆయన అవతార స్వీకారం చేస్తే ఆయనని విడిచిపెట్టి ఉండకుండా ఆయనతో పాటుగా తాను క్రిందకి దిగి వచ్చేస్తూ ఉంటుంది. ఆయన రాముడిగా వస్తే ఆమె సీతమ్మగా వస్తుంది. ఆమె ఆమె అవతారం తీసుకుంటే ఆయన దిగొస్తాడు. ఆమె పార్వతిగా వస్తే పరమశివుడు వచ్చి పరిణయం చేసుకున్నాడు. ఆయన కృష్ణుడిగా వస్తే రుక్మిణిగా వస్తుంది. అనగా ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సల్పుచున్న కృష్ణు చూచి పట్టణంబులోని ప్రజలుల్లసిల్లిరి ప్రీతులగుచు ముక్త భీతులగుచు అంటారు పోతన గారు భాగవతంలో.